హాయ్ అన్నాలందరికీ నమస్తే, నేను మీ దినేష్ telangana talent. ఎట్లున్నారు? అంత మంచిగా? నేనైతే సూపర్ ఉన్నా. అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అల్లం ఎల్లిగడ్డ అంటే తెలుసు కదా, అల్లం తీసుడు, నీళ్ళ నానబెట్టుడు, దాన్ని గీకుడు, తీసుడు, ఎల్లిపాయలు పొట్టు తీసుడు బాగా రిస్క్ ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇది అవసరమే. ఇక ఫంక్షన్లు అయినాయి అనుకో బాగా అవసరం ఉంటుంది. బకెట్లకు బకెట్లు కావాలి, మటన్లకు, చికెన్లకు, దేనికన్నా ఫ్రైలకు అల్లం ఎల్లిగడ్డనైతే ప్రతి ఒక్క కూరలు వేసేదే. అసలు ముచ్చటిని అలా మేము ముంగటికి పట్టుకొచ్చిన. ఇవి చేతుల మీద తీస్తే బాగా టైం పడుతుంది. ఇట్లాంటిది కిలోల కిలోలు తీసే మిషన్లు వచ్చినాయి. ఆ మిషన్ల కాడికి ఇలా పోతున్నా. మీకు కూడా కావాలనుకుంటే మీరు అక్కడికి పట్టించుకోవచ్చు. ఆ లెక్కలు బిక్కలు అన్నీ ఈ వీడియోలో తెలుస్తాయి. ఈ వీడియో నలుగురికి ఉపయోగపడుతుందని చెప్తున్నా. మీరు కూడా గట్టినే అనుకుంటే నలుగురికి షేర్ చేయుర్రి, నలుగురికి అక్కడికచ్చే ముచ్చటనే చెప్తా. కావాలంటే వెనుకకైనా వీడియోలు చూడుర్రి. నేను ఎవరి సమయం వేస్ట్ చేయ, మీ సమయం వేస్ట్ చేస్తే నాది కూడా వేస్ట్ అవుతుంది. అందుకోసమే కుల్లా కుల్లా ఉన్నది ఉన్నట్టు చెప్తా. అడికై ముచ్చట తెలుసుకుందాం. ముందుగా అందరు telangana talent సబ్స్క్రైబ్ చేయరు. అట్లనే వీడియో ఎట్లా అనిపించింది అని కింద కామెంట్ చేయరు. లేట్ చేయకుండా పోయి వీడియో స్టార్ట్ చేద్దాం, నడువురి. నేను చెప్పినా కదా, ఈ జింజర్ పేస్ట్ అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీసి మిషన్లతోటే పేస్ట్ చేసి పట్టించే మిల్లు అని. ఆడికి వచ్చిన చూద్దాం పార్రి, మరి అక్కడ ఏమేమి సామాన్లు ఉన్నాయి, ఎట్లా వాడతారు, కిలోకి ఎంత తీసుకుంటారు, ఎంత టైం పడుతుంది, ఏమేమి మిషన్లు ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. బాపు నమస్తే. ఇవే మిషన్లు. సౌండ్ వస్తున్నట్టుంది, బంద్ చేసినాక మాట్లాడదాం బాపు. మరి తిన్నావా, అన్నం తిన్నావా బాపు? ఇప్పుడు మనము అల్లం ఎల్లిగడ్డ కానీ ఎల్లిపాయ కానీ రెండు కలిపి పెడితేనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అవుతుంది కదా. ఇప్పుడు నేను చూసినట్టయితే అది మనకు ఎల్లి ఎల్లిగడ్డ వక్కలు చేసుడు స్పీడ్ అయిపోయింది, కానీ పొట్టు తీసుడు లేట్ అవుతుంది.
పొట్టు తీసుడు లేట్ అవుతుంది.
వాస్తవానికి ఆడవాళ్ళకు అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీసుడంటే యాస్ట్ వస్తుంది అవ్వచ్చు,
ఇక వస్తుందంటే ఎవరిని ప్రకృతిని బట్టి వాళ్ళు ఓపికతో
కానీ ఇది బాగా రిస్క్ పనే. ఎందుకంటే ఒక్క ఎల్లిపాయను మనం పొట్టు తీయాలంటే మినిమం ఎయిట్ సెకండ్స్ పడుతుంది.
పడుతుంది.
ఇప్పుడు మనం పోసిన ఎన్ని
బస్సునే మూడు కిలోలు
మూడు కిలోలు అంటే ఒక్కొక్క ఎన్ని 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 పాయాలు అయి ఉంటాయి అంటావు?
ఎన్ని ఉంటాయి అని మనం చెప్పలేము.
ఇంత కుప్పన అవుతుంటుంది.
కిలోల లెక్కలు అయితే చెప్తాం కానీ ఎన్ని పాయలు ఉంటాయి.
మినిమం అవి చేతి మీద తీయాలంటే ఎంత టైం పడుతుంది?
టైం బాగా తీసుకుంటుంది.
టైం బాగా తీసుకుంటుంది మిషన్లో.
గంట గంటన్నర తీసుకోవచ్చు, రెండు గంటలు తీసుకోవచ్చు, ఒలిచేటోళ్ళని బట్టి ఉంటుంది.
కానీ కాకపోతే నాకైతే నేను వచ్చినందుకు అది చూస్తే డెమో నాకు చూపించారు కదా, అల్లం ఎల్లిగడ్డనైతే స్పాట్ పొట్టు వెళ్ళిపోయింది. దాంట్లో వాటర్ పోసిర్రు, తిరిగింది. దానికి కూడా ఒక సిస్టమేటిక్
మూడు సెకండ్లల్లా అలా ఇది మన అల్లం పొట్టు తీసేది మూడు సెకండ్లల్లా పది కిలోలు తీసేస్తుంది.
పది కిలోలు మూడు సెకండ్లల్లా.
మూడు సెకండ్లల్లా
మనం ఎక్కువసేపు ఇట్లా టైం చేస్తే
అది ఎక్స్ట్రా తెస్తే మాత్రమైతే అల్లం ఎల్లిగడ్డ తరిగిపోతుంది కదా,
తరుగు పోతుంది రఫ్ అయ్యి.
రఫ్ అయ్యి తరిగిపోతుంది. రఫ్ కాకుండా మూడు సెకండ్లనే అది తీసేయాలి నీళ్ళు పోసి.
ఇప్పుడు చాలామంది మధ్యతరగతి కుటుంబాలు ఉంటాయి బాపు. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పట్టించుకోవాలంటే మీ అడ్రస్ ఎక్కడ, ఏం చెప్తారు?
Vemulawada చెస్ ఆఫీస్ ముంగట రాజీవ్ నగరు.
అంటే నేను ఈ వీడియో స్టార్టింగ్లో కూడా నేను రూట్ చూపించిన, కరెంట్ ఆఫీస్కి ఎదురుగా గల్లీలో చక్కగా వస్తే ఇదే ఉంది.
ఇది మా ఇంట్లో మాత్రమైతే మామిడి చెట్టు ఉన్నది, ఎవరైనా చెప్తారు.
పేరు షాప్కు పేరున్నది. ఇప్పుడు ఇదంటే ఈ పని స్టార్ట్ చేసి పేస్ట్ అంటే ఇంత ముందుకు మీకు నూనె పిండి గిర్ని ఉంది,
పిండి గిన్నె ఉన్నది, గానుగ ఉన్నది, కొబ్బరి కుడకలు పట్టే మిషన్ ఉన్నది.
అది తెలుసు అందరికీ.
ఇవి పెట్టి మూడు సంవత్సరాలు అవుతుంది.
మూడు సంవత్సరాలు అవుతుందా
ఇదే అంత పదిహేను ఇరవై రోజులు అవుతుంది అంతే.
ఇది పెట్టి? అంటే ఇది పెట్టాలని ఆలోచన ఎట్లా వచ్చింది అసలు?
నాకు దుబ్బాక నుంచి దుబ్బాక బొక్కలు పెట్టిర్రు అన్నట్టు, అతని పేరు నరసింహాచారి.
ఈ చుట్టుపక్కల లేవా మన ఊర్లే?
కర్ణాలు ఉన్నాయి, కర్ణాలు ఉన్నాయి.
కరీంనగర్.
నేను యూట్యూబ్లో చూసిన చూసిన తర్వాత దుబ్బాక పోయినా వాళ్ళ దగ్గరికి కలిసిన మాట్లాడిన, వాళ్ళది మహా పెద్దవి పెద్దవి.
ఓకే, పెద్దదా మిషన్?
ఇదేమో తక్కువలది, వాళ్ళది ఒక్కొక్కటి గంటకు వంద కిలోలు తీసేస్తుంది.
గంటకు వంద కిలోలు.
వంద కిలో ఇది కూడా తీసేస్తుంది.
ఇక అదొక అదొక ఫ్యాక్టరీ లాగానే ఇక.
దీని ఇది కూడా వంద తీసేస్తుంది తీసేస్తుంది కానీ ఇంకా కొద్దిగా మెయింటెనెన్స్ పెంచుకోవాలి.
అవునవును,
మెయింటెనెన్స్ కూడా పెట్టుకుంటే ఇది కూడా తీసేస్తుంది.
అంటే మనము మన గిరాకీని బట్టి పెంచుకోవాలి.
గిరాకీని బట్టి పెంచుకుంటాం.
ఒక కిలో నుంచి స్టార్ట్ చేస్తారా లేకపోతే దీని వర్త్ ఎంత ఉంటుంది? కస్టమర్ మీ దగ్గరికి రావాలంటే అర్ధ కిలో తీసుకునేటోళ్ళు ఉంటారు, కిలో తీసుకునేటోళ్ళు ఉంటారు. ఎట్లా?
అంటే వాళ్ళకు మినిమం రెండు కిలోలు ఉండాలి, రెండు కిలోలు రెండు కిలోలు అల్లం రెండు కిలోలు ఉండాలి, ఎల్లిపాయలు రెండు కిలోలు ఉండాలి.
మొత్తము నాలుగు కిలోలు. కిలోకి ఎట్లా ఛార్జ్ చేస్తారు?
కిలోకు మేము యాభై రూపాయలు ఛార్జ్ చేస్తాం.
పని బాగానే ఉన్నది అయ్యా.
ఇక పని ఉండని లేని కానీ వాళ్లకు బాగుండాలి, మనం బాగుండాలి.
ఎందుకంటే నేను అన్ని చూసిన కాబట్టి మాట్లాడుతున్నా, ఏదో వీడియోలలో చూసి కాదు, లైవ్లో నేను మీరు పని చేయంగా చూసిన దగ్గరుండి. అది ఎల్లిపాయలు అనేది గడ్డ అనేది తొందర వలగొట్టేసింది. కాకపోతే పొట్టు తీయడం అనేది మినిమం మనకు థర్టీ మినిట్స్ టైం తీసుకుంది.
అయితే థర్టీ మినిట్కి తీసుకున్నది కరెక్టే, కానీ వాళ్ళు ఎల్లిపాయలు తీసుకొచ్చేటప్పుడు ఒక్కరోజు మొట్టమొదటి ఎండలు పోయాలి, ఎండబెట్టాలి, లేకపోతే ఇక్కడ ఆలస్యం అవుతుంది,
ఎండబెట్టాలి. ఇక్కడ మనం ఎండబెట్టి చేస్తే తొందరనే అవుతుంది, కానీ మనం ఎండబెట్టినంత టైం లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది.
మంచి ఎండబెట్టి తీసుకురావాలి. అవో రెండు కిలోలు ఇవో రెండు కిలోలు తీసుకొస్తే వర్కౌట్ అవుతుంది అన్నట్టు.
నేచర్గా పట్టిస్తాం.
ఎందుకంటే నాకు కూడా అర్థమైంది, తక్కువ తెస్తే ఆ మిషన్లనే అతుక్కొని పోయేటట్టు ఉన్నది వ్యవస్థ.
మరి అది గంటకు ముప్పై వంద కిలోలు తీస్తుంది ఇది కూడా. కానీ కనుక నాకు నేను కొద్దిగా మెయింటెనెన్స్ చేయాలి దీన్ని.
అవును,
మెయింటెనెన్స్ చేసిన తర్వాత వంద కిలోలు తీసేస్తారు.
అదే నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు చిన్న చిన్న కుటుంబాలకు హాఫ్ కేజీ తీసుకుంటే పది రోజుల దాకా వస్తుంది అనుకో. అలాంటి వాళ్ళకు ఇది వర్కౌట్ కావాలంటే వాళ్ళు మినిమం ఒక రెండు మూడు కిలోలు పట్టించుకోవాలి.
పట్టుకోవాలి,
లేదు మా దగ్గర పట్టించుకుంటామంటే మిషన్ అని అతకపోతుంది.
ఆతకపోతుంది, అది రాదు.
కానీ ఈ వయసులో ఈ ఆలోచన రావడం నిజంగా గ్రేటు.
ఈ ఆలోచన రావాలంటే ఏదో యూట్యూబ్లో చూసినాం, పోవాలనుకున్నా, అది దుబ్బాకకు పోయినా వాళ్ళని కలిసిన వాళ్ళతో మాట్లాడినా ఏమేమి వస్తువులు పడతాయి, ఏమిటిది, దీనికి ఎంత రేటు అని చెప్పి కొద్దిగా కాల్కులేషన్ చేసుకున్నా. చేసుకొని మనకు తగ్గట్టుగా నేను తీసుకొచ్చుకున్నా.
సూపర్. మొత్తానికైతే ఒక కొత్త ప్రయోగం అయితే చేసినావు. నేను లైవ్లో చూసిన ఎల్లిగడ్డ ఎల్లిపాయలు పొట్టు తీసుడు అంటే కొంచెం ఎల్లిగడ్డ అట్లా వలగొట్టు ఈజే, కానీ ఆ పొట్టు తీసుడు మాత్రం బాగా లేట్ అవుతుంది. దాన్ని నేను చూసిన, అది తీసుకున్న సమయానికి అది తక్కువ సమయమే తీసుకుంది. మళ్ళీ పేస్ట్ పట్టినాక కూడా చూసినా నిజంగా మనం ఇంట్లో రుబ్బుకున్నట్టే వచ్చింది.
అంతే అంటది పేస్ట్
ఇక దుకాణంలో కొనుక్కున్న దాన్ని లెక్క ఉంటుంది, పడితే మంచిగా ఉంటుంది అని కొన్ని వాళ్ళ అభిప్రాయాలు అయితే ఇప్పుడు మనము క్లియర్గా లైవ్లో చూపించినాం. ఎందుకంటే ఇంట్లో నూరుకున్నట్టే ఉంటుంది పక్క.
పక్క. ఇది ఒరిజినల్ ఉంటుంది, నేచురల్ది, ఇంట్లో ఏది కెమికల్ ఉండదు, ఏది ఉండదు.
అదే మనం అక్కడ ఏం చేసినాం, వాటర్ పోసినాం, కడుక్కున్నాం అల్లము.
అంతే, అల్లం కడుక్కునుడే తప్ప ఇంకోటి ఏది ఉండదు.
ఇప్పుడంటే కొత్త కొత్తగా స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు అయితే కొంతమందికి అయితే మీది మూడేళ్ళ నుంచే తెలుసు.
తెలుసు, అమ్ముతున్నాం కూడా మేము.
ఏది అల్లం అమ్ముతారా, ఎప్పుడు ఉంటుందా?
అమ్ముతాం మేము, పేస్ట్ పట్టి ఉంచుతాము, అమ్ము.
ఇట్లా ఎక్కువ కిలోలు ఇట్లా పట్టించుకుంటే ఏమన్నా రేట్ డిఫరెంట్ చేసి ఇస్తారా? రిటైల్ ఉంటుంది ఉంటుంది.
హోల్సేల్కును రీటైల్కు కొద్దిగా ఫరక్ ఉంటుంది, పది రూపాయలు ఐదు రూపాయలు ఇట్లా దాన్ని బట్టి.
ఏదైనా శుభకార్యాలు కానీ లేకపోతే దాబాలు కానీ హోటల్స్ కానీ వీళ్ళకైతే ఎక్కువ అవసరం ఉంటుంది ఇది. ఇవల్ల మన telangana talent వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ మన ప్రాంతంలో, ఎందుకంటే తిరుపతి మీ కొడుకు నా క్లాస్మేట్, ఇప్పుడు మన రాజు ఈ telangana talent లోగో డిజైనర్ మనోడే, దాని గ్రాఫిక్ డిజైన్ చేసింది. నాకు చెప్తే ఖచ్చితంగా మన వంతు జనాలకైతే ఉపయోగపడే వీడియో అనే ప్రొద్దున చెప్పిన నేను. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. మీరు ఏదన్నా అంటే చూసే వాళ్ళ కస్టమర్లకు ఏదన్నా చెప్పాలనుకుంటే చెప్పుర్రి.
ఈ కస్టమర్లకంది వాళ్ళు పంపించుకుంటే ఇంటి చాలా మంచిది. ఎక్కడో తీసుకొచ్చేది హైదరాబాద్ నుంచి వస్తుంది, ఎక్కడో పడుతుర్రు, ఏమో చేస్తుర్రు, దాని గురించి మేము మాట్లాడలేను. ఎందుకంటే మేము పోయి చూసి వచ్చినాం హైదరాబాద్ పోయి ఒక్కసారి. అక్కడ అల్లం ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ కాదు, అల్లం అల్లం కాదు, అంత కెమికలు. ఇవి అందులో నానా రకాలుగా ఉంటాయి, ఎవరిని ఏం చెప్పలేము.
అవును,
చెప్తే వాళ్ళు బాధ అద్దు.
వాళ్ళు బాధపడతారు.
ఏదో వాట్సాప్లో కూడా చూస్తుర్రు, ప్రతి ఒక్క వ్యక్తి చూస్తుండు మంచి ఏంది చెడ్డు అది. కానీ మాత్రం అయితే
నాణ్యత మనదలో ఉంది. నేను చూసిన, నేను ఏదో మీరు పిలవంగానే వచ్చి ఏదో కాదు కదా, మొత్తం మీరు తీసుకొచ్చినది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ రెడీ అయ్యేదాకా నేను చూసిన, వాళ్ళు కూడా చూసిర్రు అట్లా. అందుకోసమే ఏదున్నా మీరు కుల్లా కుల్లా చెప్పిర్రు, నేను కూడా ప్రొద్దున అదే చెప్పిన. ఎందుకంటే ఇవాళ రేపు ఏం జరుగుతుందంటే ఒకరిని చూసి ఒకరు చేస్తురు, నాణ్యత కోల్పోతుంది.
నాణ్యత కోల్పోతుంది.
ఎవరినో చూసి మనం చే చేసినామని కాదు, కాకపోతే ఏంటంటే లైవ్లో చూసి మనం చేసినాం కాబట్టి నాకైతే సాటిస్ఫై మీ అల్లం పేస్ట్కి అయితే. మీరు సేల్ చేస్తారా బాపు అల్లం పేస్ట్?
ఏంటిది
ఇప్పుడు మన దగ్గర పట్టింది ఉంటుందా ట్వంటీ ఫోర్ అవర్స్?
ఉంటుంది ఉంటుంది.
అంటే అది కూడా కిలోలో చొప్పున అమ్ముతారా లేకపోతే టైం తీసుకు అమ్మేస్తారా?
మేము కిలోల చొప్పున అమ్మేస్తాం.
అంటే అది ఎట్లా కిలో అమ్ముతారు?
అది ఎల్లిపాయల ధరను బట్టి అల్లాన్ని ధరను బట్టి మారుకుంటూ పోతుంది.
అవునవును
అని ఒక్క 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 రోజు ఒక్క రేటు ఉండదు.
అవును.
ఇవాళ ఉన్నది రేపు గంట తర్వాత ఉండదు, గంట ఉన్నది రెండు గంటల తర్వాత ఉండదు, నా మారుకుంటూ పోతుంది.
ప్రజెంట్ అప్పుడు ఎల్లిపాయలు ఎల్లిగడ్డల రేట్ల ప్రకారము మీరు పట్టి రేట్ ప్రకారం అమ్ముతారు.
అమ్ముతాం.
విన్నారు కదా బాపి చెప్పింది. దీన్ని మీరు పట్టించుకోవాలనుకుంటే వేములవాడల ఈ కరెంట్ ఆఫీస్ కరెంట్ బిల్లు కట్టే ఎదురుగా గల్లీలా రావాలి, ఆడ బోర్డు ఉంటుంది. నేను కూడా నేను చెప్పిన ఆల్రెడీ. అందులోకి వచ్చేస్తే మన పేరు చెప్పుర్రి వచ్చి కావాలంటే లోకల్ ఉన్న వాళ్ళు ఈ వీడియో చూసినామని ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు అయితే తక్కువ తీసుకునే ప్రయత్నం అయితే బాబు చేస్తాడు. ఎందుకంటే వేములవాడ లేదంటుండు బాపు, కరీంనగర్లో ఉందట. విన్నారు కదా, ఇటువంటి విషయాలు కూడా నేను ముందడికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. చూస్తూనే ఉండరు telangana talent. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయరు. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది, బాపుని ఏ విధంగా ఎంకరేజ్ చేస్తారు అనేది కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి టాలెంటర్తో మళ్ళీ మీ ముంగటికి వస్తా. Thanks for watching.